Jp9 news కి స్వాగతం. ఉప్పల్ సెవెన్ హిల్స్ కాలనీలోని కాలనీవాసులు ఆందోళన. ఏళ్ల తరబడి తమ కాలనీ సమస్యలు వెంటాడుతున్న ఏ ఒక్క నాయకుడు అధికారులు పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ నిరసనకు దిగిన కాలనీ ప్రజలు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ ఎన్నికల ముందు కాలనీ డ్రైనేజీ రోడ్ల సమస్యలు తీరుస్తామని ఎన్నో వాగ్దానాలు చేసి ఇంటింటికి తిరిగిన నాయకులు అవసరం తీరాక కాలనీ వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు. అధికారులకు నాయకులకు అనేక మార్లు సమస్యలపై ఫిర్యాదు చేసినా ఏ ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు. ఏడేండ్లుగా సమస్యలు ఉంటే అధికారులకు విన్నవించుకుంటే 3 కోట్ల పైనే పనుల కోసం డబ్బులు శాంక్షన్ అయ్యాయి, పనులు చేస్తామని చెప్పి 3 నెలలు అవుతుంది. కానీ అధికారులు మాత్రం పట్టించుకోవట్లేదు. అసలే వర్షాకాలం, భారీ వర్షాలకు కాలనీలోని ఇండ్లలోకి నీరు చేరి డ్రైనేజీలు పేరుకుపోయి అనేక వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశం కూడా ఉందన్నారు. తమ కాలనీ లోతట్టులో ఉంది కావున ప్రభుత్వం తక్షణమే స్పందించి డ్రైనేజీలను రోడ్లను నిర్మించి ముంపు నుండి కాపాడాలని డిమాండ్ చేశారు. తమ సమస్యలు పరిష్కారం కాకుంటే ఉప్పల్ జీహెచ్ఎంసీ కార్యాలయంని ముట్టడిస్తామని, అవసరమైతే ప్రజా దర్బార్లో సీఎం రేవంత్ రెడ్డి వద్ద ధర్నాకు దిగుతామని హెచ్చరించారు.
ఉంది ఉంది మాన్యువల్ ఉంది. ఆడనే ఉంది స్పాట్ అదే. ఆడికి పెట్టింది అదే మాన్యువల్.
ఇది మానువలా? అంటే ఫుల్ క్లోజ్ ఉందా?
ఫుల్ క్లోజ్ ఉంది అది.
అట్లా అంటే మాన్యువల్ ఓపెన్ ఉందా అంటున్నా.
మాన్యువల్ అది ఇది తీసేసి మూత. మళ్ళీ ఆ మూత ఉంటే అసలుగా పోతలేదు కదా ఇక.
కరెక్ట్ కానీ ఇప్పుడు ఫుల్ మట్టి నిండింది కదా మొత్తము.
ఫుల్ మట్టి ఉందనేసి బంద్ చేసింది దాన్ని. ఏ వద్దు, జాగ్రత్త. అది చెత్త ఉంది, నువ్వు తీయలేవు అది మొత్తం.
కర్రలైన అట్లీస్ట్ నాకు తెలిసి ఇప్పుడు ఇది దీన్ని మ్యాన్ హోల్ ఓపెన్ చేసి ఇళ్ళలో హోల్స్ వస్తాయి కదా, అవి పెట్టి పెట్టి వెళ్ళిపోతాయి వాటర్లోకి. అది ఫుల్ ఉందా? రండి రండి రండి.
మొత్తం అవుతుంది.
ఏది
మొత్తం రోడ్డు ఇక్కడ దాకా కంటిన్యూ అవుతుందా?
కాదు కాదు, అది సపరేట్, అది ప్యాక్, అది అక్కడ వరకే ప్యాకేజ్.
మరి ఇది హైట్లో ఉంది.
ఇది ఓన్లీ ఏది హైట్లో ఉంది?
ఇక్కడికి అక్కడికి హైట్లో ఉంది అది.
ఇది హైట్ 6 ఇంచ్ హైట్ ఉంది. అది రోడ్ వేసినప్పుడు ఆ లెవెల్ పెంచుకుంటే దాని పైకి వెళ్ళిపోతుంది.
అదే అన్న ఈ రోడ్డు పై వేస్తారా?
వేస్తాను,
కలుపుతారు దాంతో.
ఇవి కూడా ఈ నీళ్ళు తీయండి. అది తీసి అందుకు కొంచెం అటు ఇటు మట్టి జరపండి, నీళ్ళు అవతల పోయేటట్టు. ఆ నీళ్ళు పోయేటట్టు తీయండి.
నమస్తే అండి, నా పేరు మాధవి, సెవెన్ హిల్స్ కాలనీలో ఉంటున్నాము. ఇక్కడ ఒక 7 ఇయర్స్ నుంచి మొత్తం డ్రైనేజ్ ప్రాబ్లం, మెయిన్గా డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటుంది. అంత వాటర్ అంతా వచ్చేసి ఇక్కడ నిలబడతాయి. అక్కడ మొత్తం కుల్లా ప్లేస్లో నుంచి మొత్తం పాములు పురుగులు అన్నీ వచ్చేసాయి. ఇప్పుడు ఇంకా వర్షాలే స్టార్ట్ కాలే. అక్కడ చూడండి ఆ ప్లేస్ ఎట్లాగుందో, మొత్తం ఆ ప్లేస్ వ్యూ చూడండి ఒకసారి. అది మొత్తం అంతా మురికి, అక్కడ నుంచి స్మెల్ ఘోరంగా వస్తుంది. ఇళ్ళలోకి అసలు కిటికీలు పెట్టుకుని ఉండాలి, వెంటిలేషన్ ఉండదు మాకు. మొత్తం పాములు వస్తాయి. ఇప్పుడు ఇంకా వర్షాలు స్టార్ట్ కాలే, ఇప్పుడే ఈ పొజిషన్లో ఉంది వ్యూ మొత్తము. ఇంకా వర్షాలు వచ్చినప్పుడు పొజిషన్ ఎట్లుంటుంది చూడండి. ఇప్పుడు మా ఓట్లు ఎన్నికలు అన్నప్పుడు వచ్చి ఇప్పుడు 3 మంత్స్ బిఫోరు ఎన్నికలు కానీ అంత పెద్ద మనుషులు వచ్చినారు, నేను చేపిస్తా నేను చేపిస్తా, ఇది ఏ ప్రాబ్లం ఉందని. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినా అందరు గెలిచిర్రు, మరి ఎవరు రారే? ఒక్క నాదుడు రాడు. ఎన్నికలప్పుడు మాట్లాడేది కాదండి. ఇప్పుడు ప్రాబ్లం ఏముంది, గెలిచిన వాళ్ళకే చెప్తున్నా నేను. ప్రాబ్లం ఏముంది ఇప్పుడు, ఇది ఏం ప్రాబ్లం ఉంది? చిన్న సమస్య, ఇది కొంచెం చిన్నగా క్లియర్ చేసేస్తే అయిపోతుంది కదా.
పరమేశ్వర్ రెడ్డి దగ్గరికి
ఎన్నిసార్లు ఎంతమందికి విన్నపించుకోవాలి? అసలు మొత్తం డ్రైనేజ్ వాటర్ ఇక్కడ పైకి వస్తాయి, వర్షం వాటర్ వస్తాయి, కాలనీలలో గల్లీలలో కంచెలు నీళ్ళు వచ్చేసి ఇక్కడే నిలబడతాయి. అందరు నిలబడితే బండ్లు పోతుంటే వస్తుంటే చిన్నపిల్లలు స్కూళ్ళకు పోవాలి రావాలి, ఎలా పోతారు ఎలా వస్తారు చెప్పండి? ఆ మురికి నీళ్ళల్లో కాళ్ళు ఎట్లా పెట్టాలి? మొత్తం జారిపోతుంది, కాళ్ళు పెడితే జారుతుంది. అది మాకున్నదే ఈ ఒక్క రోడ్డు, ఈ ఒక్క రోడ్డు కంచెలి ఎట్లా పోవాలి? మధ్యలో ఒక కట్టలాగా వేసుకొని కట్ట మీద కంచెలి నడుస్తున్నాం. ఆ కట్ట మీద కంచె నడుస్తాం. ఆ కట్ట వేయటం వల్లనే మాకు నడవనికి వస్తుంది. అంత మొత్తం అదంతా ఖాళీ ప్లేస్, మొత్తం ఖాళీ ప్లేస్. అందులో కంచెల పాములు వస్తాయి, ఇళ్ళలోకి వస్తే ఎట్లా? ఇదేమన్నా పూర్వకాలమా? ఇప్పుడు మనం ఏ కాలంలో ఉన్నాం? మొత్తం పాతకాలం మనుషులమా? అసలు ఏం చేస్తుంది ప్రభుత్వము? ఇక్కడ ఏం జరుగుతుంది? ఉప్పల్ ఇంత మెయిన్ సిటీ అంటారు, ఏమన్నా సిటీ ఇది? సిటీ లాకుందా? ఊరు పల్లెటూర్లలో కాలువలు ఉంటాయి చూడు, అలాగే ఉంది పొజిషన్ మొత్తం. అలాగే పల్లెటూర్లలో ఉంటాయి చూడు మురికి కాలువలు, సేమ్ డ్రైనేజ్ ఉన్నా డ్రైనేజ్ వేసి ఇళ్ళకు మొత్తం డ్రైనేజ్ మొత్తం ఇళ్ళకు వంగుతుంది. ఇక్కడ డ్రైనేజ్ మొత్తం ఫుల్ అవుతాయి, ఇళ్ళలో మొత్తం స్మెల్ ఘోరంగా స్మెల్ వస్తుంది. ఆ రోజు మొత్తం బెడ్రూమ్లకు అంతా పడుకోలేము, అంత ఘోరంగా ఉంటుంది. దయచేసి కొంచెం మేము వినిపించేది ఏంటంటే ఆ కొంచెం రోడ్డు కన్స్ట్రక్షన్ సరిగా చేసి ఆ డ్రైనేజ్ లైన్ ఒక్కటి సరిగ్గా చేయండి. అంతే. మేము కావాలని మేమేమో మా బిల్డింగ్లు మంచిగా ఏమంటలేము, మాకు కొత్త ఫెసిలిటీ ఏం అవసరం లేదు. డ్రైనేజ్ లైన్ ఒకటి క్లియర్ చేసి రోడ్డు మంచిగా చేయండి. ఏడ నీళ్ళు ఆగొద్దు ఎవరికి, మాకు కాదు పక్క గలీల వాళ్ళకు కూడా ఎవరికి నీళ్ళు ఆగకుండా కరెక్ట్ వేల పోయేటట్టుగా ఆ నీళ్ళు ఎక్కడ పోతాయో ఆ వే చూసుకొని అదొకటి వేయండి. ఒక రోడ్ ఒకటి కరెక్ట్ చేసి డ్రైనేజ్ మెయిన్గా డ్రైనేజ్ కరెక్ట్ లైన్స్ లేవండి. దయచేసి పెద్దవాళ్ళకి అందరికీ నేను వినిపించుకునేది ఏంటంటే డ్రైనేజ్ లైన్ ఒకటి, రోడ్ ఒకటి కరెక్ట్ శాంక్షన్ చేయండి ప్లీజ్, దయచేసి.
నా పేరు Venkateswararao, seven hills colony street number 8 నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి అలాగే మా కాలనీ యజమానులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా సమస్యని, మాకున్నటువంటి డ్రైనేజ్ సమస్య, రోడ్డు సమస్యని పెద్దలకు అలాగే మున్సిపాలిటీ వారికి తెలియజేయడానికి వచ్చినటువంటి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మేము జిహెచ్ఎంసీ కమిషనర్ కానీ, డిప్యూటీ కమిషనర్ గారు కానీ, అలాగే సివరేజ్ జనరల్ మేనేజర్ సత్యనారాయణ గారికి విన్నవించుకునేది ఏంటంటే, మేము ఈ డ్రైనేజ్ సమస్య, రోడ్డు సమస్య గురించి దాదాపు 7-8 ఇయర్స్ నుంచి మేము వారికి విన్నవించుకోవడం జరిగింది. వాడు వచ్చి అనేక సార్లు చూశారు, సమస్యని పరిష్కరిస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు కూడా మాకు ఆ సమస్య అనేది పరిష్కారం కాలేదు. ఎందువలన కాలేదు అనేది మేము ఎన్నిసార్లు వెళ్ళినా కూడా ఇదిగో వారం రోజులు అయిపోతుంది, 10 రోజులు అయిపోతుంది, 3 కోట్ల శాంక్షన్ అయింది అక్కడ పనులకి అని చెప్పారు. కానీ అది ఎంతవరకు వచ్చింది అనేది మీకే ఇక్కడ ఉన్న పరిస్థితిని బట్టి అర్థం చేసుకోవాలి. మేము విన్నవించేది ఏంటంటే, ఇక్కడ వర్షం పడినప్పుడు పాములు వాసన, దుర్వాసన, మరి సివరేజీ యొక్క స్ప్లిట్ మొత్తం కూడా రోడ్డు మీద ఒక 1 ఫీట్ మందంలో పేరుకుపోయి మా ఈ కాలనీ వాసులు తిరగటానికి కానీ మరి ఉండటానికి కానీ మరి ఇబ్బందికరంగా ఉంది. మరి నీళ్లు డ్రైనేజ్, వర్షపు నీళ్లు కూడా పోవటానికి కూడా సరైన అవుట్లెట్ లేదు. మరి అవుట్లెట్ లేనందువల్ల నీళ్ళన్నీ కూడా నిలబడిపోయి మరి వెళ్ళేటువంటి వాళ్ళు, బైకుల మీద వెళ్ళేటువంటి వాళ్ళు స్కిడ్ అయి పడిపోయారు. ఇప్పుడు ముగ్గురు కాళ్ళు కూడా ఇరిగిపోయి ఉన్నాయి ఆడవాళ్ళకి. మరి మేమే దాన్ని హాస్పిటల్ చుట్టూ తిరిగి బాధపడుతున్నాం. కాబట్టి మేము విన్నవించుకునేది ఏంటంటే, సత్యనారాయణ గారు కానీ, deputy commissioner of GHMC, commissioner of GHMC మేము విన్నవించుకునే, అలాగే కార్పొరేటర్ పరమేశ్వర రెడ్డి గారు, ఈ ఏరియా ఎమ్మెల్యే గారికి కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే, ఈ సమస్యని సత్కరమే మీరు పరిశీలించి మాకు రోడ్డు లెవెల్గా వేయించడం ఒకటి, రెండవది మరి డ్రైనేజ్ సమస్య అది అవుట్లెట్ పోయేటట్టుగా, అండ్ వచ్చిన స్ప్లిట్ కానీ డ్రైనేజ్ వాటర్ కానీ వచ్చినట్టుగా వేరే వివిధ మార్గాల ద్వారా బయటకు వెళ్ళిపోయేట్టుగా ఏర్పాట్లు సత్వరం చేయాలని మేము విన్నవించుకుంటున్నాము. ఈ సమస్యని మరి రేవంత్ రెడ్డి గారు కూడా మరి చూడాలని, దీని గురించి పట్టించుకోవాలని అనుకుంటున్నాం. ఒకవేళ కానీ పట్టించుకోలేని పక్షంలో మేము కాలనీ వాసులందరూ కూడా ప్రజా దర్బార్ దగ్గరకు వచ్చి రేవంత్ రెడ్డి దగ్గర ధర్నా చేస్తాం. రేవంత్ రెడ్డి గారు కూర్చుంటాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ఒకసారి ఈ సమస్యను ఆలోచించండి. ఇక్కడ పట్టించుకునే నాదుడు లేడు, ఇక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు. మీ కాలనీ వాసులంతా కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. దయచేసి అర్థం చేసుకొని మా సమస్యని పరిష్కరించాలని విన్నవించుకుంటున్నాం.
ఓకేనా?
రండి రండి.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఓకే అన్న.
నా పేరు Sridhar Gupta, seven hills colony president. గత 7 ఏళ్ళుగా ఇది లోతట్టు ప్రాంతంలో ఉన్న సెవెన్ హిల్స్ కాలనీ. దాదాపు 230 ఇండ్లు ఉంటాయి. జనాభా సంఖ్య చూసుకుంటే 2600 మంది జనాభా ఉంటుంది. కావున ప్రతి ఒక్కటి 7 ఏళ్ళ నుంచి ఈ సమస్య ప్రతి అధికారుల దగ్గరికి వెళ్ళి విన్నపించుకున్నాము. కార్పొరేటర్ దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి, ఎంపీ దగ్గరికి, జోనల్ కమిషనర్ దగ్గరికి, ఈ మా ఉప్పల్ సర్కిల్ ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళి విరమించుకున్నాం. కానీ ఒక్కరు కూడా మా సమస్య ఇంటరు, ఇట్లా వదిలేస్తారు. చూసిరు కదా ఈ బ్యాక్ సైడ్లో ఎంత ఉంది, దగ్గర దగ్గర ఒక 3 ఏళ్ళు అవుతుంది. ఈ రోడ్ ఎందుకు వేసిరో తెలియదు, ఎందుకు డ్రైనేజ్ వేసిరో తెలియదు, పైప్ లైన్లు ఎందుకు వేసిరో కూడా వాళ్ళకే తెలియదు. అవగాహన లేని సిబ్బంది ఉంటారు. అవగాహన లేని సిబ్బందితోని ఈ జిహెచ్ఎంసీ నడిపిస్తున్నది ఇప్పటి వరకు కూడా. సమస్య ఒకటైతే సమస్య కాకుండా ఇంకో సమస్య కాలనీకి తెచ్చిపెట్టిర్రు. ఇది సమస్య పైనుంచి వచ్చే వాటరు లోతట్టు, ఇది లోతట్టు ప్రాంతం ఇది. పైనుంచి వచ్చే వాటరు ఈ కింద ఉన్నాయి కాబట్టి కింద అవుట్పుట్ అనేది కొద్దిగా పెద్దగా ఉండాలి. అవుట్పుట్ పెద్దగా చేసేసరి ఇదంతా క్లియర్గా అయిపోతుందని మా జోనల్ కమిషనర్ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు వస్తున్నారు, తూతు మంత్రంగా చేసుకోబోతున్నారు. మీద వాళ్ళు వచ్చి పిలుస్తారు, ఇట్లా మీద మీద మట్టి తీసేసి వెళ్ళిపోతారు. ఎన్నిసార్లు సమస్య చేసినా ఇది కష్టం. ఇప్పుడేంది సమస్య, ఇన్ని రోజులు ధర్నా చేసాం, జిహెచ్ఎంసీ దగ్గర కూడా ధర్నా చేసినాము. ఇప్పుడేంది కొత్త స్లోగన్ ఇస్తున్నారు అంటే 3 ఏళ్ళుగా 3,14,00,000 రూపాయలు ఇది శాంక్షన్ అయింది వరకు. ఈ వర్క్ ఆర్డర్ ఇచ్చినాము, ఇది జోనల్ ఆఫీస్లో ఉన్నది, ఇది మీకు తక్షణమే చేస్తా అని చెప్పేసి 3 నెలల కింద చెప్పిన మాట వాస్తవం ఇది కమిషనర్ గారు. చాలాసార్లు 3 నెలలు ఏమైంది సార్, ఇప్పటికి ఇంకా రాలేదు, వర్షాకాలం వస్తున్నది, ఇక మట్టి ఇక్కడనే నిలబడుతున్నది, దోమలు వస్తున్నాయి, దీంతో డెంగ్యూ వ్యాధులు కూడా చుట్టుపక్కల కూడా డెంగ్యూ వ్యాధి ఉన్నది. ఆ డెంగ్యూ వ్యాధి కూడా ఉస్మానియాలో వాళ్ళకి డబ్బులు లేక ఉస్మానియా హాస్పిటల్, గాంధీ హాస్పిటల్ వెళ్ళిన మనుషులు కూడా ఇక్కడ ఉన్నారు, ఇక్కడ కూడా వాళ్ళు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఏమన్నంటే కాలయాపన చేస్తారు. 3 కోట్లు శాంక్షన్ అయింది, ఆ 3 కోట్లు శాంక్షన్ కాగానే మీ పని స్టార్ట్ చేస్తా, అది కాదు చేయదు. మా సమస్య ఏంది, ఇప్పుడు మాకు ఆకలి అవుతుంది, అన్నం పెట్టే వాడు కావాలి, కానీ 3 నెలలు అయింది శాంక్షన్ చేసి కాలయాపన చేస్తే మేము ఊరుకునే లేదు. ఖచ్చితంగా జిహెచ్ఎంసీ ఎట్టి పరిస్థితుల కాలనీ అందరం కలిసి ముట్టడి చేస్తాం ఖచ్చితంగా. ఇది మాత్రం ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, ఇటు జిహెచ్ఎంసీ కూడా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మా సమస్య మాకు తీరిస్తే కానీ ఇంకొకటి పైనుంచి వచ్చే బోడుప్పల్ నుంచి వచ్చే వాటరు మాకు ఎందుకండి ఇక్కడ వచ్చే వాటరు, అక్కడి నుంచి వచ్చే water Anand Nagar, Balaji hills, Rajasekhar colony నుంచి వచ్చే వాటర్ తెచ్చి మళ్ళీ ఈ గల్లీ నుంచి వచ్చి ఇక్కడ పెంట పెట్టుడు మాకు అవసరం. ఇప్పుడే మా పెంట ఎక్కువ ఉన్నది, ఆ పెంట తీసుకొని మాకు అవసరమా ఇప్పుడు? మాకు కూడా అది అవసరం లేదండి. మా సమస్య ఏందో చిన్న సమస్య, ఆ చిన్న సమస్యను క్లియర్ చేసినట్టయితే ఈ మీడియా ద్వారా, అన్ని మీడియాల ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం సార్. మీరు కూడా మా సమస్యలు ఈ ప్రభుత్వానికి తీసుకుపోయినట్టయితే మీకు కూడా చాలా రుణపడి ఉంటాం సార్ కాలనీ. ఖచ్చితంగా సార్ ఈ వీడియో క్లిప్పింగ్ తీసుకోండి, ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా మా సమస్యల నుంచి బయటపడేయండి సార్. నమస్తే అండి.